హాయ్ అండి, welcome to our channel Sarayus kitchen. ఈరోజు Sarayus కిచెన్లో సండే స్పెషల్గా ఒక స్పెషల్ ఎగ్ కర్రీని చూపించబోతున్నాను. ఈ egg curry అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం రెగ్యులర్గా ఎగ్తోని చాలా రెసిపీస్ చేసుకుంటూ ఉంటాము. ఆమ్లెట్ వేసుకుంటాము, ఎగ్ పులుసు చేసుకుంటాము, పొరటు చేసుకుంటాము. అలా కాకుండా ఈసారి డిఫరెంట్గా ఇలా తయారు చేసి చూడండి. curry టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఇక్కడ నేను ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. ఫోర్ ఎగ్స్తో కర్రీని తయారు చేస్తున్నాను. అలాగే ఫోర్ ఈక్వల్గా ఉన్న బౌల్స్ కానీ లేదంటే ఇలా గ్లాసెస్ కానీ తీసుకోండి. ఇక్కడ నేను గాజు గ్లాసులు తీసుకున్నానండి. సేమ్ సైజులో ఉన్నవి తీసుకున్నాను. ముందుగా వీటికి ఆయిల్ అప్లై చేసుకోవాలన్నమాట. సో మనం వేసుకునే ఎగ్ అనేది దీనికి స్టిక్ అవ్వకుండా ఉండటం కోసం ముందుగా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా బ్రష్ తీసుకొని, సిలికన్ బ్రష్ తీసుకొని దీనికి ముందుగా ఆయిల్ అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఎగ్స్ని కొట్టి ఒక గిన్నెలో పోసుకోండి. అంటే అన్నీ ఒకే గిన్నెలో కాకుండా ఒక్కొక్కటి ఒక్కొక్క గిన్నెలో వేసుకోండి. లేదంటే డైరెక్ట్గా మీరు అదే గ్లాస్లో వేసుకున్నా పర్వాలేదనమాట. నేనైతే ముందుగా ఒక గిన్నెలోకి కొట్టి ఇలా పోసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్క గ్లాస్లో వేసుకుంటున్నాను. దీన్ని మిక్స్ చేయటం కానీ స్పూన్ పెట్టడం కానీ అసలు ఏమి చేయొద్దు. ఎలా ఉందో ఎగ్ అనేది అలాగే వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని స్టవ్ వెలిగించి ముందుగా దీన్ని డబుల్ బాయిలింగ్ మెథడ్లో మనం కుక్ చేసుకుంటాము. సో అందుకని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో అడుగున వాటర్ పోసుకొని ఇలా స్టాండ్ ఏదైనా వేసుకోండి. మీ దగ్గర స్టాండ్ ఉంటే వేసుకోండి. ఇక్కడ నేను ఒక గిన్నెని ఇలా బోర్లా వేసేసాను అనమాట, స్టాండ్ లాగా. దీని మీద ఈ ప్లేట్ని పెట్టుకోవాలి. సో ఇలా ప్లేట్ పెట్టుకొని చక్కగా మూత పెట్టుకోండి. చూడండి, ఈ స్టీమ్కి కుక్ అవుతుంది అనమాట మనకి ఎగ్ అనేది. ఇలా మూత పెట్టుకున్న తర్వాత ఒక వన్ ఆర్ టూ మినిట్స్ తర్వాత మనకి పైన వైట్ లేయర్ లాగా ఫామ్ అవుతుంది. ఇలా లేయర్ లాగా ఫామ్ అయిన తర్వాత ఇప్పుడు మనం సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు తీసుకొని దీంట్లోకి కొద్దిగా ఉప్పు, కారం, మసాలా కలుపుకొని దీనిలోకి పైన వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటే చాలండి. ముందుగా వేసుకుంటే ఏంటంటే అది లిక్విడ్ లాగా ఉంటుంది కాబట్టి లోపలికి వెళ్ళిపోతాయి. సో అందుకని కొద్దిగా సెట్ అయిన తర్వాత ఇలా ఆనియన్ పీసెస్ని వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని చక్కగా ఎయిట్ మినిట్స్ టైం పడుతుందండి. ఎయిట్ మినిట్స్లో మనకి కుక్ అయిపోతాయి అన్నమాట. ఎయిట్ మినిట్స్ తర్వాత ఒక్కసారి టూత్ పిక్ కానీ లేదంటే చాక్ కానీ తీసుకొని ఒకసారి చెక్ చేసి చూడండి. చూడండి, మనకి పుల్లకి ఏమీ అంటట్లేదు అనమాట. సో ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకోండి. ఇవి బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మనం ఈ దీని నుంచి రిమూవ్ చేసుకోవాలి. చూడండి, కొద్దిగా మనం స్పాచ్లా తీసుకొని ఇలా ఎడ్జెస్ లూజ్ చేసుకున్నామంటే మనకు ఈజీగా ఎగ్ అనేది వచ్చేస్తుంది.
ఇలా నాలుగు ఎగ్స్ని కూడా తీసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని దీంట్లో కొద్దిగా జీలకర్రని అలాగే ఆవాల్ని వేసుకోండి. అలాగే ఒక కప్పు ఉల్లిపాయ ముక్కల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక పచ్చిమిర్చిని కూడా ఇలా చీలికలుగా చేసుకొని వేసుకోండి. తర్వాత దీంట్లోకి ఇవి ఫ్రై అవ్వడం కోసం కొద్దిగా ఉప్పును వేసుకోండి. తర్వాత అలాగే పసుపును కూడా వేసుకోండి. ఇవి ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి సన్నని మంట మీద మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సో చూడండి, కొంచెం ఇవి మగ్గిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక అర చెంచా వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు అనేవి మనకు పూర్తిగా మగ్గిపోయాయండి. తర్వాత దీంట్లోకి ఒక టమాటోని, పండిన టమాటోని తీసుకొని ఇలా సన్నగా పీసెస్ చేసుకొని వేసుకోండి. సో ఇది కూడా బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఒకటిన్నర టీ స్పూన్ కారంని, అలాగే ఒక పావు చెంచా వరకు జీరా పౌడర్ని, అలాగే ఒక అర చెంచా వరకు ధనియా పౌడర్ని వేసుకోండి. వేసుకొని చక్కగా కలుపుకోండి. ఇది బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక పావు గ్లాస్ వాటర్ వేసుకోండి. సో ఈ మసాలాలన్నీ కూడా బాగా కుక్ అవ్వాలి. సో అందుకని కొద్దిగా వాటర్ వేసుకున్నాము. చూడండి, ఈ వాటర్ వేసుకొని తర్వాత చూడండి కొద్దిగా ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత ఇప్పుడు ఈ ఎగ్స్ని ఇందులో వేసుకోవాలి. ఈ ఎగ్స్కి ఈ మసాలా అంతా కూడా చక్కగా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోండి. స్పాచ్లా తీసుకొని మిక్స్ చేసుకోండి, అప్పుడు మనకు బ్రేక్ అవ్వకుండా ఉంటాయి. గరిటె తీసుకుంటే మాత్రం మనకు బ్రేక్ అయిపోతాయి. సో అందుకని స్పాచ్లా తీసుకొని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల వరకు చక్కగా లో ఫ్లేమ్లో కుక్ అవనివ్వండి. ఈ ఎగ్కి మసాలా అంతా కూడా పడుతుంది, ఆయిల్ కూడా పైకి తేలుతుంది. ఇప్పుడు పైనుంచి కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే చాలండి, curry రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.